ఈ మైక్స్ అయితే నేను ఆల్రెడీ వేరే మైక్స్ అయితే వాడిన, సేమ్ మైక్స్ చాలా బాగున్నాయి, అందుకే ఇదైతే మళ్ళీ ఆర్డర్ పెట్టిన అనమాట. హలో మామా, welcome back to our channel. మామ, ఈ రోజు వీడియో ఏంటంటే నేనైతే మన యూట్యూబ్ వీడియోస్ కోసం అయితే ఒక మైక్ అయితే ఆర్డర్ పెట్టేసిన అనమాట. సో ఆ మైక్ అయితే వచ్చేసింది. దీన్ని అయితే అన్బాక్స్ చేసేసి ఇది ఎలా వర్క్ చేస్తుంది, ఇది బెటర్గా ఉందా లేదా అనేది అయితే చూసేద్దాం. సో దీన్ని అయితే ఈరోజు మార్నింగ్ వచ్చింది అనమాట ఇదైతే. వావ్, సో మొత్తానికి గాయస్ ఇదన్నమాట. So Digitek 2-in-1 mics అనమాట ఇది. సో దీన్ని అయితే నేను చాలా వీడియోస్లో చూసిన, చాలా మంది రికమెండ్ చేసిరనమాట ఇది తీసుకోమని చెప్పి. సో అందుకే దీన్ని అయితే నేనైతే ఆర్డర్ అయితే పెట్టాను అనమాట. సో దీని కాస్ట్ వచ్చేసి నాకైతే 2500 రూపీస్ అయితే పడింది అనమాట. సో మరీ హై కాకుండా మరీ లో కాకుండా కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ అయినా చెప్పొచ్చు. సో ఇదైతే ఎలా ఉందనేది అయితే చూద్దాం ఒకసారి. Wow, Digitek 2-in-1 wireless mic phone system type C lighting interface అంట. సో ఒకసారి అయితే దీన్ని అయితే ఓపెన్ అయితే చేసేద్దాం. సో గైస్ ఓపెన్ చేస్తే మనకైతే ఇలా కనిపిస్తుంది. వావ్, ఫస్ట్ అయితే మనకైతే మైక్, వావ్, సో మైక్ అయితే కనిపిస్తుంది కదా. So Digitek, wow nice. So next అయితే దీంట్లో చూసుకుంటే మనకైతే రెండు మైక్లు ఒక రిసీవర్ అయితే ఉంది. సో దీంట్లో కనిపిస్తుంది కదా రెండు మైకులు అండ్ ఒక రిసీవర్ అయితే ఉంది. వావ్, ఒక రిసీవర్ అండ్ అలాగే రెండు మైక్లు అయితే ఉన్నాయి అన్నమాట. సో దీంట్లో పెట్టేద్దాం. సో అన్నీ కూడా చూసేద్దాం. సో గైస్ మొత్తానికి అయితే రెండు మైక్స్ ఒక రిసీవర్ అయితే ఉందన్నమాట దీంట్లో. సో ఇది పక్కన పెట్టేస్తే, సో దీంట్లో మనకైతే యాక్సెసరీస్ బాక్స్ అయితే వచ్చిందనమాట. సో ఈ యాక్సెసరీస్ బాక్స్లో కూడా ఏమున్నాయి అనేది చూసేద్దాం ఒకసారి. సో ఈ యాక్సెసరీస్ బాక్స్లో మనకి ఇంకొక బ్యాగ్ అయితే ఉంది. సో దీంట్లో మనం ఓపెన్ చేస్తే, మనకైతే వావ్. సో గైస్ ఇదైతే మనకైతే ఈ సి టైప్ కేబుల్ అనమాట ఇది. సో ఛార్జింగ్ పెట్టుకోవడానికి అయితే ఉందన్నమాట. సో మైక్కి ఛార్జింగ్ పెట్టుకోవడానికి కేబుల్ ఇచ్చారు. అండ్ అలాగే మనకైతే ఐఫోన్ని కూడా కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఐఫోన్ కేబుల్ కూడా ఉంది దీంట్లోనే. అండ్ దీంట్లో మనకైతే రెండు అయితే సో ఇవి ఉన్నాయి అనమాట. సో ఇవైతే నాకు చాలా బాగా ఇష్టం అనమాట, కొంచెం భలే ఉంటాయి ఇవి. సో ఇవైతే నాయిస్ని మనకు రిడక్షన్ చేస్తాయి అనమాట. సో నాయిస్ రిడక్షన్ చేసుకోవడానికి కొంచెం బాగా పనిచేస్తుంది అని చెప్పాలి. సో ఇవైతే మైక్స్ పైన పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి, భలే ఉంటాయి అనమాట, బూర్ బూరుగా నాకు చాలా ఇష్టం ఇవి. దీనికి అయితే చాలా పెట్టుకోవడం అయితే చాలా సింపుల్ అనమాట. సో మైక్స్ ఉంటాయి కదా, సో ఈ మైక్లకి జస్ట్ ఇలా జస్ట్ పెట్టేస్తే అయిపోతుంది, చాలా సింపుల్గా పెట్టేసచ్చు. సో జస్ట్ ఇవి తీసుకోవాలా, జస్ట్ తీసి మైక్ పైన పెట్టేస్తే ఇట్లా స్టిక్ అయిపోతాయి అనమాట. సో జస్ట్ ఈ విధంగా చాలా బాగా కనిపిస్తాయి. సో మనం ఈ విధంగా ఇట్లా పెట్టుకోవడానికి మనకైతే ఈ మైక్లో చూసుకుంటే ఒక క్లిప్ అయితే ఉంటుంది. సో అది మనం ఇక్కడ క్లిప్ కానీ ఇక్కడ కాలర్ కానీ పెట్టుకోవచ్చు. అండ్ అలాగే ఇక్కడ చూసుకుంటే మనకైతే ఒక బటన్ అయితే ఉంటుంది. సో వేరే వేరే మైక్స్కి 3 టైప్స్ ఆఫ్ బటన్స్ ఉంటాయి. అంటే నాయిస్ రిడక్షన్కి కానీ, మొత్తం నాయిస్ని తీసేయడానికి కానీ ఈ విధంగా ఉంటుంది. బట్ దీనికి మాత్రం ఒకటే ఉంది. అంటే ఇది ఆటోమేటిక్గా నాయిస్ రిడక్షన్ చేస్తుంది, అంటే నాయిస్ని తీసేస్తారు అనమాట. బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఏదైతే ఉంటుందో దాన్ని అయితే తీసేస్తుంది అనమాట. డైరెక్ట్ ఆన్ చేయడం చాలా సింపుల్. ఒకవేళ దీన్ని జస్ట్ దీన్ని ఒకసారి కొంచెం ఒక ప్రెస్ చేసి పట్టుకుంటే ఆన్ అయిపోతుంది. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ రిసీవర్ ఉంటుంది కదా, సో ఇప్పుడు ఈ రిసీవర్ని జస్ట్ మన ఫోన్కి పెట్టేయాలి అంతే. జస్ట్ మన రిసీవర్ని ఫోన్కి పెట్టేస్తే ఆటోమేటిక్గా గ్రీన్ లైట్ వచ్చేస్తుంది, కనెక్ట్ అయిపోతుంది అనమాట. సో మనం ఈ విధంగా దీన్ని అయితే ఇక్కడ మనం అయితే పెట్టేసుకోవచ్చు, కాలర్ పెట్టేసుకోవచ్చు, మనం హాయిగా రికార్డింగ్ చేసుకోవచ్చు, మొత్తానికి చేసుకోవచ్చు అనమాట.
ప్రజెంట్ నేనైతే ఇప్పుడు ఈ మైక్ నుంచి వాయిస్ అయితే రికార్డింగ్ అవుతుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ప్రజెంట్ అయితే నా రూమ్ లో రీసౌండ్ రావడం వల్ల ఈ విధంగా వస్తుంది. అండ్ మనం ఈ విధంగా కూడా so guys welcome back to our channel. మనం ప్రజెంట్ అయితే ఇక్కడికి వచ్చినాం అక్కడికి వచ్చినాం అని చెప్పేసి అయితే మనం నీట్ గా ఇలా కూడా పెట్టుకొని మాట్లాడొచ్చు. బట్ మీ వాయిస్ ఓవర్ అంటే మీరు ఇచ్చే మీ వాయిస్ టోన్ ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. అంటే ఓన్లీ కాలంకు పెట్టుకోవాలా, దూరం పెట్టాలా, దగ్గరకు పెట్టాలా అన్నది అయితే మీ వాయిస్ ని బట్టి అయితే మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదైతే నిజంగా చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది. నాకైతే చాలా వర్క్ అయింది.
సో ఈ విధంగా ఈ మైక్స్ 2 మైక్స్ కూడా మనం ఇంటర్వ్యూస్ చేసుకోవడానికైనా మన ఫ్రెండ్కి ఎవరైనా ఇవ్వడానికైనా కూడా 2 మైక్స్ అయితే భలే యూజ్ అవుతాయి అనమాట. సో గాయస్, నేను ఎందుకంటే ఇది మెయిన్గా ఈ మైక్ని ఆర్డర్ పెట్టడానికి రీజన్ ఏంటి అంటే, సో ప్రతిసారి నాకు రూమ్లో కూర్చొని నేను చేసిన ప్రతిసారి చాలా డిస్టర్బెన్సెస్ అయితే వస్తాయి అనమాట. ఎందుకంటే కరెక్ట్గా ఈవినింగ్ టైంలో ఒక నమాజ్ సౌండ్ వస్తుంటుంది. అది ఒక మనకు వీడియోస్ తీసేటప్పుడు మధ్యలో అదొక డిస్టర్బెన్సే కదా ఎంతైనా. సో అన్నీ ఒకేసారి నమాజ్ వస్తుంది. అదే అనుకుంటే కాసేపటికే ఆడెవడో ఇడ్లీ పిండి దోశ పిండి అని ఆడ కూడా వస్తాడు. ఆడైపోయిన ఇంకా సమ్మర్ అనుకో ఐస్ క్రీమ్లు అమ్మే వాళ్ళు ఉంటారా, తెలుసు కదా ఆ సౌండ్ ఎలా ఉంటుందో, అదే ఆన్ చేస్తాడు. అట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్. ఇంకా నైట్ అనుకో ఎవరు లేరు కదా, ఫ్రీగా ఉన్నాం కదా అని చెప్పి రికార్డ్ చేద్దామని ట్రై చేస్తామా, అదే టైంలో కుక్కలు మరుగుతాయి, మామూలు కాదు. మళ్ళీ కరెక్ట్గా హలో మామ welcome back to our channel అనే లోపే కుక్కలు మరుగుతుంటాయి. అక్కడ ఏం చేయలేము, ఇట్లా చాలా డిస్టర్బెన్సెస్ వస్తాయి అనమాట. సో ఇన్ని రోజుల నుంచి ఓన్లీ మొబైల్లో ఆ వీడియో రికార్డింగ్ బయట మొత్తం నార్మల్గా రికార్డింగ్ చేసుకునేది, రూమ్కి వచ్చిన తర్వాత ఎవరు లేని టైం చూసి డోర్లు అన్నీ క్లోజ్ చేసుకొని అప్పుడు వాయిస్ ఓవర్ మళ్ళీ ఇచ్చుకునేది. అప్పుడు ఒక ఫ్లో రాదు, అట్లా అంటే బాగుండదు అనమాట. ఎట్లా అంటే ఎప్పుడైనా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ చూస్తూ అక్కడ మాట్లాడితేనే బాగుంటుంది కదా. సో మళ్ళీ రూమ్కి వచ్చి దానికి వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే అదొక యాక్టింగ్ చేసినట్టే అవుతుంది. సో అంత ఫ్లో అనేది కరెక్ట్ రాదు, ఆ మాటలు కరెక్ట్ రావు, ఆ ఏదైనా కామెడీ కానీ రాదు ఆ టైంలో. సో మనం ఎక్కడికైతే వెళ్తామో అక్కడే మైక్ పెట్టుకున్నాం అనుకో, మనకు ఆ మైక్ అక్కడే ఉంటుంది కాబట్టి మనం అక్కడ చూపిస్తూ అక్కడే ఎక్స్ప్లెయిన్ చేస్తూ అక్కడే మాట్లాడితే అది బాగుంటుంది, అది ఒరిజినల్ కంటెంట్ కిందకి వస్తుంది. సో అప్పుడు ఒరిజినల్ వీడియో అవుతుంది, ఒరిజినల్ ఆడియో అవుతుంది, భలే ఉంటుంది. అప్పుడు సూపర్ సెట్ అయిపోద్ది అనమాట వీడియోకి ఆడియోకి. మళ్ళీ రూమ్కి వచ్చిన తర్వాత మళ్ళీ కూర్చొని సపరేట్గా వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలంటే అదొక పెద్ద తలనొప్పి నాకైతే. సో చాలా మంది వాయిస్ ఓవర్లు ఇస్తుంటారు, బట్ దానికి మళ్ళీ రీటేక్లు అవుతుంటాయి, ఒకటే వాటిని 10-10 సార్లు చెప్పాల్సి ఉంటుంది, మళ్ళీ మళ్ళీ కొన్ని కొన్ని వర్డ్స్ అయితే నాలుక తిరగవు. ఇలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి గైస్. అందుకనే నేనైతే ఈ మైక్ అయితే ఆర్డర్ పెట్టిన. సో ఈ మైక్ అయితే చాలా అంటే చాలా బాగుందనే చెప్పాలి. సో ఇంకా నేనైతే ప్రజెంట్ నా మొబైల్ అది దాంట్లో వాడుతుంటా నేను. ఈ మైక్స్ అయితే నేను ఆల్రెడీ వేరే మైక్స్ అయితే వాడిన, సేమ్ మైక్స్ చాలా బాగున్నాయి, అందుకే ఇదైతే మళ్ళీ ఆర్డర్ పెట్టిన అనమాట. సో నిజంగా గైస్ ఇదైతే చాలా బాగుందని చెప్పాలి. సో యాక్సెసరీస్ కానీ, సో మనకి బాక్స్ కానీ, బిల్డ్ క్వాలిటీ కానీ చాలా బాగుందని చెప్పాలి. సో నిజంగా గైస్ చాలా బాగుంది, ఇది మంచిగా వర్క్ అవుతుంది. సో చాలా మంది యూట్యూబర్లకి అయితే మంచిగా ఫ్రెండ్లీ బడ్జెట్ లో ఉంటుందనే చెప్పాలి. ఇదైతే ఈ Digitek 2 in 1 mic అనేది మాత్రం చాలా యూజ్ అవుతుంది మనకి. నా కాస్ట్ వచ్చేసి అయితే 2500 అయితే పడింది అనమాట. సో వర్త్ అనే చెప్పాలి. సో ఇదైతే చాలా బాగుంది గైస్. దీంట్లో ఛార్జింగ్ కూడా అవైలబుల్ గా, ఛార్జింగ్ కూడా చాలా బాగుందని చెప్పాలి. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకైతే ఈ విధంగా ఛార్జింగ్ అయితే ఇక్కడ చూపిస్తుంది మనకు. సో ఇప్పుడు ఛార్జింగ్ ఎంత ఉందో ఒక 97% కదా. సో ఇక్కడైతే ఈ రెండు మైక్స్ కి అయితే ఛార్జింగ్ అయితే పెట్టినా కూడా మినిమం 1 నుంచి 2-3 అవర్స్ వరకు అయితే బ్యాకప్ అయితే వస్తుంది. సో మళ్ళీ మనం ఛార్జ్ చేసుకోవచ్చు దీంట్లో పెట్టుకొని. చాలా బాగుంది గైస్ ఇదైతే. సో నిజంగా ఈ Digitek wireless mic అనేది నాకైతే చాలా యూజ్ అవుతుందనే చెప్పాలి. సో ఒకవేళ చిన్న చిన్న యూట్యూబర్స్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకైతే నేనైతే ఈ మైక్ అయితే రికమెండ్ అయితే చేస్తాను అనమాట. చాలా బాగుంది. ఇంకా చాలా మంది జస్ట్ బటన్ టైప్స్ లోనే ఉంటాయి. మీరు చాలా మంది పెద్ద పెద్ద యూట్యూబర్స్ దగ్గర చూసే ఉంటారు హాలీల్యాండ్ అవి. సో ఇక్కడ మీకు హాలీల్యాండ్ అని కొడితే మీకు తెలిసిపోతుంది. హాలీల్యాండ్ మైక్స్ ఎక్కువ వాడతారనమాట. అవి జస్ట్ బటన్ లానే ఉంటాయి, ఇక్కడ పెట్టుకున్నా కూడా పెట్టుకున్నట్టే కనిపించదు. ఇంకా కొన్నిటికి ఎందుకంటే కొన్నిటికి ఇది చెట్టు లోపల పెట్టుకుంటారు, దానికి మ్యాగ్నెట్స్ వస్తాయి. ఆ మ్యాగ్నెట్స్ మనం బయట నుంచి అతికించుకోవడం వల్ల మైక్ అసలు ఉన్నట్టు కూడా తెలియదు అనమాట. సో అంత బాగుంటుంది అనమాట. సో అవి మరి బడ్జెట్ కూడా అంతే బాగుంటుంది. సో అది మినిమం 9,000, 10,000, 12,000 ఆ బడ్జెట్లో ఉంటుంది. సో మనం ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేసిందే ఇప్పుడిప్పుడు. సో అంత బడ్జెట్ పెట్టాల్సిన పని లేదు కాబట్టి సో ఇది ఒక మనకు ఫ్రెండ్లీ బడ్జెట్లో తక్కువ బడ్జెట్లో అయితే ఉంటుంది అనమాట. సో అందుకే నేనైతే ఈ మైక్ అయితే ఆర్డర్ అయితే చేసుకున్నాను అనమాట. ఈ మైక్ మా ఫ్రెండ్స్ దగ్గర నేను చూసా, అందుకే బాగుంది కాబట్టి నేనైతే వాడిన, అది ఆల్రెడీ వాడి చెప్తున్నా కాబట్టి ఇదైతే చాలా బాగుంది అనమాట. సో ఇంకా నాలాగా యూట్యూబ్ కొన్ని రూమ్లో కూర్చొని చేసే వాళ్ళకి, ఏదైనా కంటెంట్ బయటికి వెళ్ళి తిరిగే వాళ్ళకైతే ఈ మైక్ అయితే చాలా బాగా పనిచేస్తుంది అనుకుంటున్నా. సో ఇది గైస్ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys. See in the next video.